Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ విశ్వవాసునామా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజైతే నేను మా ఇంట్లో ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. అదొకసారి మీ అందరితో షేర్ చేసుకుందామని నేను వీడియో తీస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అందులో కావాల్సినవి చింతపండు రసము. మనము చింతపండు ఉప్పు రెండు కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మామిడి ముక్కలు, అలాగే వేపపూత, పెప్పర్ పౌడరు అంటే మిరియాల పౌడరు, కాస్త బెల్లం, ఇవన్నీ ఈ చింతపండు రసంలో మిక్స్ చేసుకుంటే మనకు ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీంట్లో బెల్లం ముక్కలు, పెప్పర్ పౌడరు, మామిడికాయ ముక్కలు అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసము యాడ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కలుపుకున్న చింతపండు రసము. షడ్రుచులు ఉండడానికి మనం ఇవన్నీ కంబైన్ చేసి ఉగాది పచ్చడి రెడీ చేసుకుంటాము. ఈ ఉగాది పచ్చడి స్పెషల్ ఏంటంటే, ఉగాది పచ్చడి తిన్నందువల్ల ఏమవుతుందంటే మనకు అంతా ఈ సంవత్సరం శుభంగా జరగాలని చెప్పి ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటాము. అంటే ఉగాది అంటే మనకు యుగానికి మొదలు కాబట్టి ఉగాది రోజు అన్ని రుచులు చూడాలని చెప్పి ఉగాది పచ్చడి చేసుకుని తింటాము. మనకి ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా అవన్నీ పోవాలని చెప్పి ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఏదో ఈ ఉగాది పచ్చడి గురించి నాకు తెలిసిన రీతిలో నేను చెప్పాను. మీకు ఏదైనా తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ ఉగాది పచ్చడిని దేవుడికి ప్రసాదంగా పెట్టుకొని ఆ తర్వాత మనం స్వీకరించాలి. అలా చేస్తే మనకి ఆయురారోగ్యాలు బాగుంటాయని మన పెద్దల నమ్మకం. అలాగే అవి అనాదిగా వస్తున్న ఆచారాలు కాబట్టి మనం వాటిని కూడా పాటించాలి. Okay friends, thanks for watching. Welcome to my channel. Bye friends. So and finally ఈరోజైతే ఉగాది పూజ నాదైతే అయిపోయింది.
తల లాక్కోవడం వల్ల ఆ బాధ భరించలేక గుండెపోటుతో చనిపోయింది. తను మీ అమ్మ.